నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనం రాహువు గోచార రీత్యా ఉత్తరాభద్ర నక్షత్రంలోకి జూలై ఏడో తేదీ ప్రవేశిస్తున్నాడు. మనము గోచార గ్రహాల విషయంలో జనరల్గా మనము ఏ ప్లానెట్స్ని ఎక్కువగా కన్సిడర్ చేయాల్సి ఉంటుందంటే, ఒక రాశిలో ఎక్కువ కాలం ఉన్న గ్రహాలు ఏవైతే ఉంటాయో, అంటే గోచార రీత్యా మనకి ఏవేవి ఉన్నాయో మనకు తెలుసు, గురువు, శని, రాహుకేతువులు. సో అందువల్ల ఏంటంటే ఈ ప్లానెట్స్ ఎప్పుడైతే నక్షత్రాలు మారుతాయో, నక్షత్ర పాదములు మారుతాయో, డెఫినెట్గా ఆ యొక్క ఎఫెక్ట్ అనేది ఆయా దశలు జరిగే వారికి ఎక్కువగా ఇంపాక్ట్ అవుతుంది. ఆయా దశలు అని అంటే ఇప్పుడు గురువు రోహిణి నక్షత్రంలో మొన్న జూన్ పదమూడో తేదీ ప్రవేశించాడు. ఎవరికైతే చంద్రమహాదశ జరుగుతుందనుకో, లేదు చంద్రుడు ఉన్న రాశి అంటే ఏంటి కర్కాటకంలో ఏదైనా గ్రహాలు ఉండి ఆ దశలు జరుగుతున్నా, సో వాళ్ళకి ఎఫెక్ట్ ఎక్కువగా చూస్తారనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఈ గురువు అనే దాని పాయింట్లో అట్లా శనిదేవుడు కానీ, శనిదేవుడు కూడా పూర్వభాద్ర నక్షత్రంలో ఉన్నప్పుడు గురు మహాదశ జరిగే వాళ్ళకి ఎలా ఉంటుంది? సో లేదు ఆయన గురువు ఉన్న పొజిషన్ బట్టి మనం ఖచ్చితంగా జాతకంలో బాగున్నాడంటే బలంగానే ఉంటుందండి ట్రాన్సిట్ అని చెప్తుంటాం. అలాగే రాహువు మొన్నటిదాకా రేవతి నక్షత్రంలో ఉన్నాడు, ఇప్పుడు జూలై ఏడో తేదీ ఆయన ఉత్తరాభాద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. సో ఈ పాయింట్లో మనం ఏం గమనించాలంటే జనరల్గా రాహు మీ చార్ట్లో మీనం రాశిలో ఉన్నాడు కాబట్టి మీనరాశి అనేది మీ చార్ట్కి అంటే మీ జన్మలగ్నానికి ఏ భావం అవుతుందో చూడండి. ఇప్పుడు రెండో భావం అయిందనుకోండి, అది ధనస్థానం అవుతుంది, అంటే కుంభలగ్నానికి మీనం అనేది రెండో భావం అవుతుంది. సో మీనభావంలో రాహువు ఇప్పుడు గోచారంలో ఉన్నాడు. సో ప్రస్తుతానికి రేవతిలో ఉన్నాడు, బట్ జూలై ఏడో తేదీ మాత్రం ఆయన ఉత్తరాభాద్ర నక్షత్రంలో ప్రవేశిస్తున్నాడు. కానీ రాహు యొక్క నైసర్గిక లక్షణాలు, ఇప్పుడు నైసర్గిక శుభగ్రహాలను మనం గురువు, శుక్రుడు వాళ్ళు శుభం చేసేవాళ్ళు అంటుంటాం. అలాగే పాపగ్రహాలు పాపం చేస్తాయి అంటారు. ఒక్కొక్కరి క్యారెక్టర్ ఒక్కొక్క రకంగా ఉన్నట్లు రాహు ఏంటంటే కన్ఫ్యూజన్ ఇస్తాడు. ఫస్ట్ పాయింట్, ఒక తెలియని కన్ఫ్యూజన్ని, తెలియని భయాన్ని క్రియేట్ చేస్తాడు. ఆ సబ్జెక్ట్ పట్ల అంటే మనకు తెలుసు ఏ భావంలో ఉంటాడో ఆ భావం విషయాల్లో మనం కొంత నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా తక్కువ ఉంటుంది. ఈ జన్మలో ఆ విషయాల్లో మనం ఖచ్చితంగా ట్రైనింగ్ తీసుకోవాలి, ఒక గురువు గారి దగ్గర కానీ ఎవరైనా గైడెన్స్ దగ్గర కానీ. ఈ రోజుల్లో అయితే ఒక కోచ్ కానీ గైడెన్స్ కానీ తీసుకోవడం మంచిది. ఇప్పుడు రాహు ధనభావంలో ఉన్నాడు అనుకోండి, మీకు ఫైనాన్స్ విషయాల్లో ఫ్రమ్ the childhood నుంచి కూడా ఖచ్చితంగా మీకు ఏదో ఒక విషయంలో అంటే దాన్ని కరెక్ట్గా ఎలా స్పెండ్ చేయాలి, ఎలా సేవ్ చేయాలి, లో మనీ మేనేజ్మెంట్ ఎలా చేయాలనేది మీకు కొంచెం ఖచ్చితంగా తక్కువ ఉంటుంది నాలెడ్జ్. సో అది పెద్ద అయ్యే కొద్దీ మీకు నలభై రెండేళ్ల తర్వాత దాని మెచ్యూరిటీ లెవెల్స్ వచ్చిన తర్వాత నుంచి మీకు బాగుంటాయి. కానీ అందుకే ఫస్టే మనం తెలుసుకున్నందువల్ల రాహు ఏ భావంలో ఉంటే ఆ భావం విషయంలో వీళ్ళకి నాలెడ్జ్ తక్కువ ఉంటుంది కాబట్టి గురువు గురువు ఒక్కడే రాహుని కంట్రోల్ చేయడు, రాహుకేతువుని అంటుంటారు కదా. సో ఒక గైడెన్స్, గురువు అంటే గైడెన్సే. సో గైడెన్స్ ఒక మంచి నాలెడ్జ్ పీపుల్ ఉన్న ఆ భావం పట్ల నాలెడ్జ్ ఎవరికైతే ఉంటుందో, ఇప్పుడు రెండో భావంలో ఉంటే రెండో అంటే మనీ మేనేజ్మెంట్లో ఎవరైనా కోర్స్ చేస్తున్నా, సో అటువంటి వాళ్ళ దగ్గర అడ్వైస్ తీసుకున్నా కూడా మీకు బాగా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. సో ఇప్పుడు ప్రస్తుతానికి గోచారంలో రాహు మీనంలో ఉన్నాడు కాబట్టి కుంభలగ్నం వాళ్ళకి ఆర్థికంగా ఖచ్చితంగా ఏదో ఒక అన్ఎక్స్పెక్టెడ్ ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. దాని లక్షణమే అది రాహుది. కానీ వీళ్ళు ఎప్పుడు బాగుంటారు డెఫినెట్గా అనే పాయింట్లో మనం ఇప్పుడు ఏ లగ్నమైన వాళ్ళు కానివ్వండి, ఫస్ట్ మనం మీకు మీనం మీనరాశి అనేది మీ లగ్నానికి ఏ ఏ భావం అవుతుందో చూడండి. అది ఏ భావం అయినా పర్వాలేదు, పది అయినా పర్వాలేదు, పదకొండు అయినా పర్వాలేదు, లేదు పన్నెండు అయినా పర్వాలేదు, ఎనీథింగ్. అయితే ఇప్పుడు ఏమవుతుంది మనకి, ఈ శని మీ జాతకంలో ఏ భావాలకు ఆధిపత్యం వహిస్తున్నాడు? సో శనికి రెండు ఇళ్ళు ఉన్నాయి, మకరము కుంభము. సో ఈ మకర కుంభాలు మీ జాతకం అంటే మీ లగ్నాన్ని బట్టి ఏ భావాలకు ఆధిపత్యం వహిస్తున్నాడు, ఆ విషయాలలో ఈయన ఎటువంటి రిజల్ట్స్ ఇస్తున్నాడు, సో అదొకటి. తర్వాత శని ఏ భావంలో కూర్చున్నాడు, ఆయన మీద ఏదైనా గ్రహ శుభగ్రహ దృష్టి ఉందా, చెడు గ్రహ దృష్టి ఉందా, అది చూడాలి. మీకు ఎగ్జాంపుల్గా చూడాలంటే ఒక జాతకంలో ఎవరికైనా సప్తమ స్థానంలో శని ఉన్నాడు అనుకోండి. ఇప్పుడు రాహు గోచారంలో వాళ్ళకి మామూలు గోచారం అని కాదు, ఇప్పుడు రాహు మహాదశ కానీ వాళ్ళకి రాహు దశ అంతర్దశ కానీ ప్రత్యంతర దశ కానీ జరుగుతున్నప్పుడు ఈ రాహు ఉత్తరాభాద్రలో నక్షత్రంలో ప్రవేశించిన తర్వాత ఈ శనిని యాక్టివేట్ చేస్తాడు కాబట్టి ఈయన సప్తమ భావంలో ఉన్నాడు కాబట్టి డెఫినెట్గా మనకి పెళ్ళి కాని వాళ్ళకి పెళ్లి చేస్తాడు, లేదా బిజినెస్ విషయంలో ఎప్పటి నుంచో పెండింగ్ ఉంటే బిజినెస్ని స్టార్ట్ చేపిస్తాడు. So there is a possibility డెఫినెట్గా. అయితే ఆ శని ఖచ్చితంగా కుజగ్రహం కానీ రా ఏదైనా కేతు కుజుడు కేతువు లేకపోతే ఏదైనా మేలిఫిక్స్ అంటుంటారు కదా, కుజు శని రాహు కేతువులే జనరల్గా మేలిఫిక్స్. ఇక రవి చెప్తే అది సహజం, మా మామూలుగా మైల్డ్ మేలిఫిక్ అనుకుంటారు. సో వాటిల్లో యొక్క దృష్టిలో పడినా కానీ ఇది కొంచెం నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి, అంతగా ఫ్రూట్ఫుల్ అయ్యే పరిస్థితి కాదు. సో అట్లా మనం నిర్ణయించవలసి ఉంటుంది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి మీన లగ్నంలో ఉన్నాడు కాబట్టి, అంటే మీన రాశిలో ఉంటున్నాడు కాబట్టి మీన లగ్నం వాళ్ళు ఖచ్చితంగా లగ్న భావంలోనే ఆయన ట్రాన్సిట్ అయి ఉన్నాడు కాబట్టి మీకు ఒకవేళ రాహు మహాదశ అంతర్దశ ప్రత్యంతర దశలు కానీ జరుగుతుంటే డెఫినెట్గా మీరు ఆరోగ్య విషయంలో ఇబ్బందులు పడి ఉంటారు లాస్ట్ రేవతి నక్షత్రంలో వచ్చినప్పటి నుంచే. ఒకవేళ మీ లగ్నం డిగ్రీలు ఒకవేళ రేవతి నక్షత్రం యొక్క లగ్నం డిగ్రీల్లో ఉందనుకోండి, అంటే లాస్ట్ నాలుగు పాదాలు అంటే మామూలుగా ఒక నక్షత్ర ప్రమాణం వచ్చి పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాలు ఉంటుంది కదా. సో ఈ పదమూడు డిగ్రీలు అంటే లాస్ట్ తీసుకోండి, ముప్పై డిగ్రీల్లో అంటే I think ఇరవై పదమూడు పదిహేడు పదిహేడు డిగ్రీల నుంచి మీకు ముప్పై డిగ్రీ లోపల మీ లగ్నం ఉంటే మీన లగ్నం వాళ్ళు ఖచ్చితంగా లాస్ట్ ఆ రాహు రేవతి నక్షత్రంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం డిస్టర్బెన్స్ అయితే క్రియేట్ చేస్తుంటుంది. ఎవరికి అని అంటే డెఫినెట్గా రాహు మహాదశ జరిగేవాడికి కానీ, రాహు యొక్క అంతర్దశ జరిగే వాళ్ళకి కానీ, దాంట్లో డౌటే లేదు. సో అలాంటివి మనం గమనించుకోవచ్చు. సో ఏదైనా ఈ వీడియోలో మెయిన్ ఇంపాక్ట్ ఎవరికంటే రాహు మహాదశ కానీ అంతర్దశ కానీ జరిగే వారికి, లేదా ఈవెన్ ప్రత్యంతర దశ కూడా అదేమి ఎక్కువ కాలం ఉంటుంది కాబట్టి. సో రాహు దశ అంతర్దశలు జరుగుతుండాలి. ఏ లగ్నమైనా తీసుకోండి, మీరు మేష లగ్నం వాళ్ళకి తీసుకోండి. మేష లగ్నం వాళ్ళకి రాహు ఉత్తరాభద్ర నక్షత్రంలో అంటే రాహు పన్నెండో ఇంట్లో ఆయన సంచరిస్తున్నాడు. సో పన్నెండో ఇంటిని యాక్టివేట్ చేస్తుంది. అంటే హాస్పిటల్స్, ఫారిన్ కంట్రీస్, అంటే ఎనీథింగ్ ఏదైనా చారిటీసు, డొనేషన్స్ చేయడం, ఇలాంటి ప్లేస్ అన్నీ పన్నెండో ఇల్లే. సో ఈయన పదకొండవ భావానికి పదవ భావానికి ఆధిపత్యం వహిస్తున్నాడు మీ లగ్నానికి. సో ఈయన సో అందువల్ల కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక మంచి రైజింగ్ ఇచ్చే అవకాశాలు ఉండే అవకాశం ఉంది మేష లగ్నం వాళ్ళకి ఈ టైంలో. అయితే ఈ శని ఇది ఎట్లా రైజింగ్ ఇస్తాడా, బాగా ఇస్తాడా, లేకపోతే ఇంకేదైనా ఇబ్బందులు పెడతాడా అనేది మాత్రం తెలియాలంటే మీకు జాతకంలో శని ఉన్న పొజిషన్ తెలియాలి మనకి. మీ లగ్నానికి ఒకవేళ శని బాగలేడు అనుకోండి, ఏదైనా పాపగ్రహ దృష్టితో పడి పాపగ్రహాల మధ్యలో ఇరుక్కొని ఉన్నాడు అనుకోండి, అప్పుడు కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ట్రాన్సిట్ అనేది ఖచ్చితంగా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. సో అందువల్ల చాలా ఇంపార్టెంట్. రాహువు ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉన్నప్పుడు మీకు కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక మంచి మార్పు చేర్పులు అనేవి డెఫినెట్గా కనిపిస్తున్నాయి. ఈవెన్ ఒకవేళ ఆయన శని ఉచ్చస్థితిలో ఉన్నా, లేదు ఒకవేళ కన్యలో ఉన్నా వాళ్ళందరికీ కూడా ఇది మంచి టైం డెఫినెట్గా చెప్పాలంటే. సో అయితే పాపగ్రహ దృష్టి ఉండకూడదు, అది చాలా ఇంపార్టెంట్. అయితే ఎందుకు వీళ్ళకి మేష లగ్నం వాళ్ళకి ఇంపార్టెంట్ అంటే మెయిన్ కెరీర్ పాయింట్ని ఈయన రోల్ చేస్తున్నాడు కాబట్టి పదో ఇంటిని పదకొండో ఇంటిని. సో వృషభ లగ్నం వాళ్ళకి ఈయన ఎక్కడుంటాడు, పదకొండో ఇంట్లో గోచారంలో ఉన్నాడు. సో అది లాభస్థానమే. తర్వాత ఆయన ఉన్న నక్షత్రాధిపతి ఎవరు, ఉత్తరాభద్రానికి శని అని చెప్పాను. సో మీ జాతకంలో శని మంచి ప్లేస్లో ఉండి శుభగ్రహ దృష్టితో ఉన్నట్లయితే డెఫినెట్గా తొమ్మిదవ భావానికి పదవ భావానికి ఆధిపత్యం వహించాడు కాబట్టి సో ఈయన యోగకారకుడు కూడా ఒక పక్కన మీ లగ్నానికి డెఫినెట్గా మీరు కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచి రైజింగ్ చూస్తారు. అయితే మీకు కండిషన్ ఏంటి, రాహు యొక్క దశ కానీ అంతర్దశ కానీ ప్రత్యంతర దశ కానీ జరుగుతుండాలి. ఇంకొకటి, ఒకవేళ మాకు ఆ దశలు లేవండి, రాహు మహాదశ లేదు, మరి నాకు ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది అని అంటే ఇది పెద్దగా ఎఫెక్టివ్ అవే పరిస్థితి కాదు. అంటే కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదో ఒక మంచి ప్లేస్మెంట్ ఇస్తుంది లేకపోతే ఇంకోటి అని చెప్పేదానికి డెఫినెట్గా దశ అంతర్దశలు ఉండాలి, ఏదో ఒకటి ఉండాలి. లేకపోతే ఈ పాయింట్స్ అన్నీ మీకు పెద్ద వర్తించవు.
అయితే ఎందుకు చెప్తున్నానంటే ఇది చాలా ఇంపార్టెంట్. రాహు మహాదశ జరిగే వాళ్ళకి ఇది చాలా ఇంపార్టెంట్ ఈ వీడియో. ఎవరైనా సరే ఈ ప్రపంచంలో ఎన్ని ఏ లగ్నంలో పుట్టిన వాళ్ళైనా సరే రాహు మహాదశ జరిగే వాళ్ళకి ఈ జూలై ఏడు తర్వాత డెఫినెట్గా మంచి మార్పులు చేర్పులు కనిపిస్తాయి. అవి ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అనేది మీకు ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. ఇప్పుడు మిథున లగ్నం వాళ్ళు చూసుకోండి, ఈయనకి అష్టమ భాగ్యాధిపతి అయ్యాడు మిథున లగ్నం వాళ్ళకి. సో అష్టమానికన్నా భాగ్యానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం, ఎందుకంటే భాగ్యం అనేది మూల త్రికోణ స్థానం అయింది ఎవరికి, శనిదేవుడికి. సో అందువల్ల ఏంటంటే వీళ్ళు డెఫినెట్గా మీకు దశమంలో రాహు గోచరంలో ఉన్నాడు. So career point of view కీర్తి ప్రతిష్టలు పెరిగే విషయంలో సమ్ చేంజింగ్ అనేది డెఫినెట్గా కనిపిస్తుంది. సో కెరీర్ కొత్త ఇప్పుడు ఒకవేళ శని మీకు ఇంకేదైనా మూడో భావంలో కానీ లేదు మంచి ప్లేస్మెంట్ ఏదైనా ప్లేస్మెంట్ ఉండి ఆ దాని మీద శుభగ్రహ దృష్టి ఉన్నట్లయితే డెఫినెట్గా మీరు మంచి రైజింగ్లోకి వెళ్ళిపోతారు. ఈ టైంలో మీ కీర్తి ప్రతిష్టలు తారాస్థాయికి చేరుకుంటాయి, అందులో అనుమానం ఏమి లేదు. సో ఈ పాయింట్ మనం ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలి సార్ అంటే శని డెఫినెట్గా మీకు ఆ శని ఎలా ఉన్నాడు మీ జాతకంలో, మిత్రక్షేత్రాల్లో ఉన్నాడా, ఉచ్చక్షేత్రంలో ఉన్నాడా, ఫ్రెండ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇంట్లో ఉన్నాడా చూడండి. అంటే ఫ్రెండ్స్ అంటే మీకు తెలుసు కదా శనిదేవుడికి శుక్రుడు, బుధుడు, రాహు. సో ఈ విధంగా మనము ఈ పాయింట్స్ ఆఫ్ వ్యూలో డెఫినెట్గా మనం ఆలోచించాల్సి ఉంటుంది. తర్వాత అయితే ఒకటి, ఒకవేళ మీరు నెగిటివ్గా ఏదైనా జరుగుతుంది సార్, ఇబ్బంది పడుతున్నారు, శని బాగలేడు, పాపగ్రహ దృష్టి ఉంది అని అంటే మీకు రెమెడీస్ ఏ విధంగా చూడాలి అని అంటే గుప్త దానం చేయడం మంచిది. ఎందుకైనా అంటే అష్టమ భావానికి ఆయన ఆధిపత్యం వహించాడు కాబట్టి. సో డొనేషన్స్ ఏదో ఒక రూపంలో టెంపుల్కి, తొమ్మిదో భావం అంటే టెంపుల్ కూడా వస్తుంది కదా, సో టెంపుల్లో ఏదైనా గుప్త దానం చేయడం, మీరు చేసినట్టు ఎవరికి తెలియకపోవడం, లేదా హుండీలో వేయండి. సో మిథున లగ్నం వాళ్ళకి ఆ విధమైన ఎనిమిదో ఇంటిని యాక్టివేట్ చేయడం ద్వారా కొంచెం మీరు ఖచ్చితంగా రిలీఫ్ పొందుతారు. లేదు అన్ఎక్స్పెక్టెడ్గా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఏదైనా హెల్ప్ అందించడం, అది గుడిలో పనిచేసే వాళ్ళైతే ఇంకా బెటరు. తర్వాత ఇంకా చెప్పాలంటే జ్యోతిష్యాన్ని స్టడీ చేయడం ద్వారా కూడా మీ యొక్క అష్టమ భావాన్ని పాజిటివ్గా టర్న్అవుట్ చేసినట్టు అవుతారు. సో మిథున లగ్నం వాళ్ళకి అది కూడా మంచి రెమెడీ అవుతుంది. సో రాహు మహాదశ జరిగే వాళ్ళకి ఈ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ మీరు అది చూసుకోండి. లేదండి గురువులో రాహు అంతర్దశ జరుగుతుంది నాకు అంటే మీకు కూడా యాక్టివేట్ అవుతుంది. లేదండి నా కుజుల్లో రాహు అంతర్దశ అంటే మీకు కూడా యాక్టివేట్ అవుతుంది. సో దశలో కానీ అంతర్దశలో కానీ లేదు ఈవెన్ ప్రత్యంతర దశలో కానీ ఇది యాక్టివేట్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది కాబట్టి మీకు ఈ వీడియో బాగా సూట్ అవుతుంది. సో కర్కాటక లగ్నం వాళ్ళకి ఈయన సప్తమ అష్టమాధిపతి అయ్యాడు, మీకు తొమ్మిదో ఇంట్లో ఉంటున్నాడు. సో మీ యొక్క హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే మీ ఫాదర్ యొక్క హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదో సమ్ చేంజెస్ తీసుకొచ్చేటట్టున్నాడు.
సో ఎందుకంటే తొమ్మిదో ఇంట్లో రాహు, సో ఆయన అనిశ్చిత వాతావరణాన్ని క్రియేట్ చేస్తాడు కాబట్టి డెఫినెట్గా ఆయన యొక్క హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదో ప్రాబ్లం క్రియేట్ చేయొచ్చు. దానికి మనకి అష్టమం అనేది బలంగా, అంటే ఎందుకంటే ఈయన సెవెంత్ అండ్ ఎయిత్కి రూల్ చేస్తున్నాడు కాబట్టి ఆయనకు ఒక రకంగా మారకంగా కూడా కనుక్కోవచ్చు మనం. బట్ ఈవెన్ అది మారకమా కాదా అనేది తెలుసుకునేదంటే మీ యొక్క జాతకంలో శని బలంగా ఉన్నాడు అనుకోండి, అది మారకం కాకపోవచ్చు. లేదు పాపగ్రహ దృష్టిలో ఉంటే మాత్రం మారకం కలిగే అవకాశాలు ఉంటాయి. సో అది కూడా గమనించుకోండి. దీనికి రెమెడీ ఏంటి అనే పాయింట్లో చూస్తే మనకి ఈయన అష్టమానికి మూల త్రికోణ స్థానం వచ్చింది కాబట్టి డెఫినెట్గా మీరు కూడా గుప్తదానాలు చేయాల్సి ఉండే అవకాశాలు ఉన్నాయి, చేయాలి తప్పకుండా. అది ఏంటి ఎలా అని అంటే శనికి సంబంధించిన వస్తువులు మీకు నల్ల నువ్వులు, ఇనుప బాండలి, తర్వాత నల్ల నువ్వుల నూనె, ఇవన్నీ ఒక సెట్గా మీకు దానం ఇచ్చేయచ్చు. లేదు సార్ అంటే మీరు శని ఎనర్జీతో ఎవరైతే ఉంటారో, అంటే లేబర్ వర్కర్సు, ఫ్యాక్టరీ వర్కర్సు, లేదు మున్సిపాలిటీ వర్కర్సు, వీళ్ళందరికీ ఏదో ఒక రూపంలో గుప్తదానం అనమాట. మీరు నలుగురికి పబ్లిసిటీ కాకుండా జనరల్గా వాళ్ళకి ఇల్లు ఇల్లు చిమ్మడానికి వచ్చారు బయట రోడ్లో, మీరు సడన్గా పోయి ఒక ఐదు వందలు ఇచ్చేయడము, ఏదైనా పిల్లలకి మీ పిల్లలకి ఏదైనా కొనియండి అమ్మా అని చెప్పి ఇచ్చేయడము, ఇట్లాగా మీరు ఏదో తెలివిగా అదే తెలియకుండా చేయాలన్నమాట గుప్తదానం. సో అది మీకు మంచిగా రిలీఫ్ ఇచ్చేస్తుంది కర్కాటక లగ్నం వాళ్ళకి, ఒకవేళ మీకు దశ అంటే శని జాతకంలో బాగలేకపోతే. సో సింహలగ్నం వీళ్ళకి డెఫినెట్గా ఈయన ఆరో ఇంటి అధిపతి ఏడో ఇంటి అధిపతి అయ్యాడు. అంటే పార్ట్నర్షిప్స్ ప్లేస్ అనేది మూల త్రికోణ స్థానం అయింది, ఉద్యోగ స్థానం అనేది మకరం అయింది. సో రాహు మీకు అష్టమంలో ఉన్నాడు. సో అష్టమంలో ఉంటే ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. ఎందుకంటే అష్టమం అనేది ఖచ్చితంగా మనం డిసైడ్ చేయలేని పరిస్థితి. అది డిసైడ్ చేయాలంటే అష్టమ భావాధిపతి ఎలా ఉన్నాడు, ఆయన యొక్క నక్షత్రాధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి. ఓకే, అదే అది తర్వాత సంగతి. బట్ ఇప్పుడు ఏంటంటే మనం చూడాల్సింది, ఈ రాహు అష్టమంలో ఉన్నప్పుడు, ఉత్తరాభద్రలో ఉన్నప్పుడు మీ జాతకంలో కానీ రాహు మహాదశ కానీ అంతర్దశలు కానీ జరుగుతుంటే డెఫినెట్గా ఉద్యోగం విషయంలో ఏదో ఒక రకమైన బ్లేమ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఏదైనా సర్వీస్ ఓరియంటెడ్ వాలంటీర్గా ఒక సర్వీస్ చేయడం, ఏదైనా యాక్సిడెంట్స్లో ఇబ్బందులు పడిన వాళ్ళకి హాస్పిటల్స్లో జాయిన్ అయి ఉంటే వాళ్ళకి ఏదో ఒక రూపంలో ఫుడ్ కానీ ఏదో ఒక రూపంలో మీరు ఇవ్వడం కానీ, లేదు వాలంటీర్గా ఒక ఆశ్రమంకి వెళ్ళి సర్వీస్ చేయడం కానీ, ఇలాంటివన్నీ జరిగినప్పుడు డెఫినెట్గా మీకు బాగా మంచి రిలీఫ్ వస్తుంది. అయితే ముఖ్యంగా వీళ్ళకి ఈ రాహు అన్ఎక్స్పెక్టెడ్గా మనీని కూడా క్రియేట్ చేసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే పెండింగ్ పనులు, ఒకవేళ శని మీకు బాగా ఉచ్చస్థితిలో ఉన్నాడు అనుకోండి, లేదు రెండో ఇంట్లో ఉన్నాడు, డెఫినెట్గా మీకు డబ్బులు ఇచ్చే అవకాశాలు ఉంటాయి ఈ టైంలో, యాక్టివేట్ చేస్తున్నాడు కాబట్టి. అంటే బాగుండి కూడా, అంటే మీ జాతకంలో సింహలగ్నం వాళ్ళకి శనిని గురువు చూస్తున్నా, సో ఆయనకి ఇంకేదైనా నెగిటివ్ ఆస్పెక్ట్స్ లేకపోతే మాత్రం డెఫినెట్గా ఈ టైంలో మీకు వ్యాపార రీత్యా డబ్బులు కలిసి వచ్చే అవకాశాలు ఉండనే ఉంటాయి సింహలగ్నం వాళ్ళకి. అయితే మీకు రాహు మహాదశ జరుగుతుంటే ఇంకా కంప్లీట్గా బాగా ఎఫెక్టివ్గా ఉంటుంది ఇది, రాహు దశ కానీ అంతర్దశ కానీ జరుగుతుంటే. సో కన్యా లగ్నం వాళ్ళకి మాత్రం ఇది ఈయన ఐదో ఇంటి అధిపతి ఆరో ఇంటి అధిపతి అయ్యాడు. సో మీ యొక్క సంతానం విషయంలో లేదు మీ యొక్క సర్వీస్ విషయంలో మీరు ఖచ్చితంగా ఈయన ఆరు అంటే ఏడో భావంలో మీకు ఈయన ట్రాన్సిట్లో ఉన్నాడు గోచారంలో. అంటే మీనం అనేది మీకు ఏమవుతుంది, కన్యా లగ్నానికి ఏడో భావం అవుతుంది. సో ఏడో భావం అంటే మనకి ప్రైవేట్ ఆర్గాన్స్లో ప్రాబ్లమ్స్ రావచ్చు కొంతమందికి. ఎందుకంటే చెప్పాను కదా, రాహు ఏ భావంలో ఉంటే ఆ భావంలో అనిశ్చితమైన పరిస్థితుల్ని క్రియేట్ చేస్తాడు. సో మీ వైఫ్కి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో సడన్గా ఇబ్బందులు కలగచ్చు, లేదు మీకే పర్సనల్గా ఏదైనా జెనెటికల్ ఆర్గాన్స్లో ప్రాబ్లమ్స్ రావచ్చు. దానికోసం ఏం చేయాలి అని, ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే ఈయన ఆరో భావానికి ఆధిపత్యం వహించాడు కాబట్టి శని. మీ జాతకంలో శని కానీ కుజుడితో కలిసినా, రాహుతో కలిసినా, కేతుతో కలిసినా, లేదా రవితో కలిసినా డెఫినెట్గా మీరు హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. సో మీరేం చేయాలి, రిలీఫ్ కంటే కూడా మీరు కూడా ఆరో భావాన్ని యాక్టివేట్ చేయాలి పాజిటివ్గా. అంటే వాలంటీర్గా మీరు ఖచ్చితంగా సర్వీస్ చేయాలి. ఏదైనా కానీ ఒక ఆర్గనైజేషన్కి వెళ్ళి, అంటే లెప్రసీ కావచ్చు, లేకపోతే ఏదైనా అనాథాశ్రమం కావచ్చు, లేదు ఈ సిక్స్త్ హౌస్ యొక్క మ్యాటర్స్లో ఇరుక్కొని ఇబ్బందులు పడే వాళ్ళకి హెల్ప్ చేయడం ద్వారా కావచ్చు. అంటే ఏంది, కోర్టు కేసుల్లో కానీ, లేదు హాస్పిటల్స్లో కానీ, లేదు అప్పుల విషయంలో కానీ ఇబ్బందులు పడే వాళ్ళకి మీరు ఏదో ఒక రూపంలో ధన సాయం కావచ్చు, లేదు మాట సహాయం కావచ్చు, ఏదో ఒక రూపంలో మీరు అవతల వాళ్ళకి రిలీఫ్ ఇవ్వడం ద్వారా డెఫినెట్గా మీకు కన్యా లగ్నం వాళ్ళకి ఈ ఈ పీరియడ్ డెఫినెట్గా మంచి రిలీఫ్ ఇస్తుంది. తద్వారా మీరు బయటపడిపోవచ్చు. సో ఇది ఏంటంటే బేసిక్గా ఈ గోచారం అంతా కూడా మెయిన్ దశ అంతర్దశ నాదులకి రాహు జరుగుతున్న వాళ్ళకి ఇది బాగా ఎఫెక్టివ్గా ఉంటుంది. మిగతా వాళ్ళు ఇది పెద్ద లైట్గా తీసుకోవచ్చు, అంత పెద్ద ఎఫెక్టివ్గా పనిచేయదు ఇది. అయితే ఓవరాల్గా యాక్టివేట్ అయితే యాక్టివేట్ చేస్తాడు, శని ఉన్న భావాన్ని యాక్టివేట్ చేస్తాడు, అది కూడా చాలా ఇంపార్టెంటే. కానీ రాహు జరిగే వాళ్ళకి ఇంపార్టెంట్. సో తులాలగ్నం వాళ్ళకి నాలుగో ఇంటి అధిపతి ఐదో ఇంటి అధిపతి అయ్యాడు. సో మీకు ఆరో ఇంట్లో గోచారంలో ఉన్నాడు. గోచారంలో ఆరో ఇంట్లో ఉండడం అనేది సహజంగా శుభత్వమే తీసుకొస్తాడు. కానీ ఈ ఐదో ఇంటికి నాలుగో ఇంటికి రెండింటికి విషయాల్లో మీకు మంచి అంటే ఫిక్స్డ్ ప్రాపర్టీని ఏదైనా ఒక మార్పు చేర్పులు తీసుకురావచ్చు, కొత్తగా వెహికల్ కొనవచ్చు, మీ పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో మీరు కొంచెం నిర్ణయాలు తీసుకోవాల్సి రావచ్చు. తర్వాత మీరు ఇంకా ఆ శని మీకు జాతకంలో బలంగా ఉంటే మాత్రం ఈ రెండు విషయాలు బాగా శుభత్వం చేస్తాడు డెఫినెట్గా. కొత్త ప్రాపర్టీ కొనొచ్చు, కొత్త వెహికల్ కొనొచ్చు, లేదు కొత్తగా ఏదైనా అధికారం కూడా చేపట్టే అవకాశాలు ఉంటాయి. ఐదో ఇల్లు కూడా ఒక్కొక్కసారి చెప్తారు ఆ విధంగా. సో ఫేమ్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి ఈ టైంలో.
అయితే ఈ వృశ్చిక లగ్నం వాళ్ళకి మాత్రం మూడో ఇంటి అధిపతి నాలుగో ఇంటి అధిపతి అయ్యాడు, ఆయన ఐదో ఇంట్లో ఉన్నాడు. సో ఎడ్యుకేషన్ రీత్యా కొంతమందికి మార్పులు ఉంటాయి, ఖచ్చితంగా మీరు ఇల్లు ఇల్లు మారే అవకాశాలు ఉంటాయి. మూడో ఇల్లు నాలుగో ఇల్లు ఇన్వాల్వ్ అయింది కాబట్టి. సో రాహు దశ అంతర్దశ మీకు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఇల్లు మారే అవకాశాలు ఉంటాయి, ఖచ్చితంగా లొకేషన్ చేంజ్ చేసే అవకాశాలు వస్తాయి. సో ఒకవేళ మీ జాతకంలో బలంగా శని ఉన్నాడు అనుకోండి, డెఫినెట్గా మీరు ఇల్లు కొనే అవకాశాలు కూడా ఉంటాయి. సో గోచారంలో ఒక గురువు ఇప్పుడు మీకు ఎక్కడున్నాడు, సప్తమంలో ఉన్నాడు, అది కూడా ఒక రకంగా బెనిఫిట్ పొజిషనే కదా. సో చూడండి, వృశ్చిక లగ్నం వాళ్ళకి ఈ టైంలో రాహు మహాదశ కానీ అంతర్దశ కానీ ఉండే వాళ్ళకి డెఫినెట్గా ఇది మంచి ట్రాన్సిటే, ఇల్లు కొనుక్కునేదానికి, వాహనాలు కొనుక్కునేదానికి. ఈవెన్ ధనుర్లగ్నం వాళ్ళకి తీసుకోండి, ఆయన మీకు రెండో ఇంటి అధిపతి మూడో ఇంటి అధిపతి అయ్యాడు. ఒక పక్కన ఆయన ఏమంటే నాలుగో ఇంట్లో ఉన్నాడు, వీళ్ళకి ఇల్లు మారే అవకాశాలు ఉన్నాయి. చూడండి, చాలా వరకు ఈ మూడు నాలుగు ఇల్లు భావాలు కానీ యాక్టివేట్ అయితే మాత్రం ఏదో ఒక రూపంలో హౌస్ షిఫ్టింగు, లేకపోతే ఏదైనా ఒక వర్క్ లొకేషన్ చేంజ్ చేయడం కానీ ఇలాంటివి జరుగుతుంటాయి. అయితే ఈ నాలుగో భావానికి అంటే నాలుగో భావంలో రాహు ఉన్నాడు కాబట్టి తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఆమె విషయంలో ఆరోగ్యం అనేది కొంచెం దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. లేదు బండి రిపేర్ కావచ్చు, మీ యొక్క వెహికల్ కొత్తగా పెద్ద ఇంట్లో మార్పులు చేయొచ్చు, పెద్ద ఇంట్లోకి మారచ్చు మీరు. సో రాహు అంటే బిగ్ కదా, సో బిగ్ హౌస్లో కూడా షిఫ్ట్ అవ్వచ్చు. ఇంకొకటి, ఈ ప్రయాణాల విషయంలో, ఈ మీ యొక్క ధనం విషయంలో, ఈ రెండింటి విషయంలో మంచి మార్పు చేర్పులు ఉంటాయి. అంటే దాని అర్థం ఏంటంటే మీరు ఏదైనా ఒక కొత్తగా కమిషన్ బాగా చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్న కమిషన్, థర్డ్ హౌస్ అంటే కమిషన్ కూడా వస్తుంది. సో కమిషన్ ఒక్కసారిగా మీ అకౌంట్లో పడడం అది కూడా ఒకసారి జరగచ్చు. మీరు ఒకవేళ ఎల్ఐసి ఏజెన్సీ తీసుకున్నారు, ఎప్పటి నుంచో ఆగున్నాయి కమిషన్, ఈసారి రావచ్చు. మీరు రియల్ ఎస్టేట్ బ్రోకర్ అయి ఉండొచ్చు, లేదా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసే ఉండొచ్చు, దా రావాల్సిన కమిషన్ ఈ టైంలో రావచ్చు. So there is a possibility if ఒకవేళ మీరు ఒకవేళ రాహు దశ అంతర్దశలు జరుగుతూ మీ యొక్క శని జాతకంలో కానీ బలంగా ఉంటే. సో మకర లగ్నం వాళ్ళకి ఆయన లగ్నం అధిపతి ద్వితీయాధిపతి, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది మీకు కూడా మంచి మార్పును తీసుకొచ్చే అవకాశం ఉంది. మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్, మీ కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా రాహు ఉత్తరాభద్రలో ఉన్నాడు కాబట్టి, ఈ రాహు మూడో ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఈ ప్రయాణం అంటే ఒక షార్ట్ జర్నీ కావచ్చు, ఒక మంచి ప్రయాణం చేసినందువల్ల కావచ్చు, ఇరుగు పొరుగు వారితో ఉన్న సత్సంబంధాల వల్ల కావచ్చు, మంచి ఆపర్చునిటీ వస్తుంది మీకు ఏదో ఒకటి. మీ జాతకంలో శని బలంగా ఉన్నాడు అనుకోండి, డెఫినెట్గా ఆయన ఏ భావంలో ఉంటాడో ఆ భావాన్ని యాక్టివేట్ చేస్తాడు. హండ్రెడ్ పర్సెంట్ ఇది మంచి మార్పును జూలై ఏడు తర్వాత మీకు తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి మీ కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూలో.
కుంభలగ్నంకి మీన లగ్నంకి సేమ్ టు సేమ్, ఏం లేదు. కుంభలగ్నం వాళ్ళకి ఏంటండి, లగ్నాధిపతి ద్వాదశాధిపతి అయ్యాడు. సో దానివల్ల ఏంటంటే మనం ఈయన ద్వాదశాధిపతి అయినందువల్ల మీకు ఒక మెడిటేషన్ స్టేట్లోకి వెళ్ళడం, లేదు విరక్తి భావంతో ఒక ఒక్కోసారి శని బాగలేకపోతే జాతకంలో ఒక్కోసారి ఏదో దూరంగా వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని ఆలోచించుకుందాము, లేదు ఏదైనా ఒక దూరంగా షా ట్రావెల్ చేద్దాము, లేదు ఒక వదులుకు అంటే ఒక యోగి టైప్ ఆఫ్ మైండ్ సెట్లోకి రావడము, విరక్తి భావం రావడం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి పన్నెండో భావం యాక్టివేట్ అయితే. సో పదకొండో భావం యాక్టివేట్ అయ్యేది మీన లగ్నం వాళ్ళకి. వాళ్ళకి మీన లగ్నం వాళ్ళకి ఏంటి, పన్నెండో భావానికి పదకొండో భావానికి అధిపతి. మీకు కానీ మీకు హాస్పిటల్ అయ్యే అవకా హాస్పిటలైజేషన్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే పన్నెండో ఇల్లు అనేది హాస్పిటల్స్ కూడా వస్తుంది. ప్లస్ ఆయన లగ్నంలోనే ఉన్నాడు. సో ఖచ్చితంగా శారీరకంగా ఏదో ఒక రూపంలో ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయి. రాహు దశ అంతర్దశ జరుగుతుండాలి. అయితే ఇది ఏమవుతుందంటే మీరు ఈ దీని నుంచి బయటపడాలి అంటే శనికి సంబంధించిన వస్తువులు దానం చేయడం కానీ, శని ఎనర్జీ ఉన్న పీపుల్కి మీరు హెల్ప్ చేయడం కానీ, అంటే municipal workers, labour people, anything factory workers, వాళ్ళకంతా మీరు ఏదో ఒక రూపంలో ధన సహాయం కానీ, ఏదో ఒక రూపంలో వాళ్ళకి ఆర్థిక సహాయం, అంటే ఏ ఫుడ్ విషయంలో కావచ్చు, ఏదో ఒకటి మీరు మీకు చేతనైనంతలో హెల్ప్ చేయగలిగితే, ఎందుకంటే మీకు పన్నెండు వేలు అనేది డొనేషన్స్ అవుతుంది. సో మీన లగ్నం వాళ్ళకి డెఫినెట్గా ఈ టైంలో డొనేషన్స్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ మీ యొక్క హెల్త్ రీగైన్ అయ్యేదానికి. సో అందువల్ల మీకు తద్వారా పదకొండవ భావం అంటే మీకు గెయిన్ కూడా అవుతారు డెఫినెట్గా. సో మీన లగ్నం వాళ్ళకి ఈ ట్రాన్సిట్ అనేది అందులో మెయిన్ రాహు దశ అంతర్దశలు జరిగేవాడికి ఇంకా బాగా ఇంపాక్ట్ ఇస్తుంది. సో నేను చెప్పిన ఈ రెమెడీస్ అన్నీ మీరు పాటిస్తూ ఖచ్చితంగా మంచి జీవన విధానంలోకి వెళ్తారని నేను భావిస్తున్నానండి. ఈ మెయిన్ ఈ రాహు మహాదశ అంతర్దశలు జరిగే వాళ్ళకి ఇది ఎక్కువగా ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి ఇది వాళ్ళకే ఈ వీడియో అంకితం. సరేనండి, నమస్తే, మీ rajesh.